రూలింగ్ పార్టీ చేయలేమని మాట్లాడితే నేను నిర్దిష్టమైన విధానంతో సూపర్ సిక్స్ తీసుకొచ్చాను. సూపర్ సిక్స్ ని సూపర్ హిట్ చేశాం. ఇవన్నీ కూడా నెంబర్ వన్ సంక్షేమం. ఆ సంక్షేమం చేసినప్పుడు కూడా మాకు చాలా సమస్యలు ఉన్నాయి. ఒక పక్క అభివృద్ధికి నిధులు లేవు. అప్పటికే ఆస్తులు తాకట్టు పెట్టి భవిష్యత్ ఆదాయాన్ని కూడా తాకట్టు పెట్టి అప్పులు చేసిన సందర్భం. క్యాపిటల్ ఎక్స్పెండిచర్ బాగా తగ్గించేశారు. క్యాపిటల్ ఎక్స్పెండిచర్ తగ్గించేసిన దానివల్ల అభివృద్ధి ఆగిపోయింది. ఆదాయం కూడా తగ్గిపోయే పరిస్థితికి వచ్చింది. గణనీయంగా తగ్గే పరిస్థితి కూడా వచ్చింది. అవి కూడా నేను చూపిస్తాను. అక్కడి నుంచి ప్రతి ఒక్క నిమిషం కష్టపడ్డాం, ప్రతి ఒక్క గంట కష్టపడ్డాం. పద్దెనిమిది నెలలుగా అన్ని వ్యవస్థల్ని జవాబుదారీగా చేస్తూనే ముందుకు పోయాం. అందుకే మీరు చూస్తే ఒక పక్క సంక్షేమం సూపర్ హిట్ చేసాం, సూపర్ సిక్స్ ని. ఇంకొక పక్క అభివృద్ధి కోసం long term, short term, medium term sustainability కోసం క్యాపిటల్ ఎక్స్పెండిచర్ గణనీయంగా పెంచాం. రోడ్లు, పోర్ట్లు, ఇరిగేషన్, ఎయిర్పోర్ట్స్ ఇవన్నిటిపైన ఎక్స్పెండిచర్ బాగా పెంచాం. అదే సమయంలో సుపరిపాలన టెక్నాలజీగా వాడుతున్నాం. ఈ రోజు మీరు చూస్తే వాట్సాప్ గవర్నెన్స్ లో సర్వీసెస్ అన్ని ప్రొవైడ్ చేసే ఏకైక ఏకైక గవర్నమెంట్ ఆంధ్రప్రదేశ్ గవర్నమెంట్.